పుస్తకం పేరు Vamsy ki nachina kathalu రెండవ భాగం. కథ Parijatham. సంకలనం Vamsy. Parijatham, వి. అశ్వినీ కుమార్. మీరు కూడా నాతో పాటు ఈ వంతెన దగ్గర బస్సు దిగండి. కింద నిండుగా కదిలే కాలువ చూడండి ఒక్క నిమిషం. నీటిపై నుండి విసురుగా వస్తున్న గాలి వినండి. నీటిలో మెరుస్తున్న బంగారం చూడండి. పడమటాకాశంలో దూరంగా పడకడింటికెళ్లిపోతున్న పొద్దు చూడండి. కాలవగట్లకు కాపలా కాస్తున్న మామిడి చెట్ల ధీమా చూడండి. ఇప్పుడు ఈ వాలులోంచి కిందకి గట్టు మీదకి జాగ్రత్తగా దిగుదాం. ఒక్కసారిగా ఊపు వస్తుంది. నడక పరుగులా మారిపోయింది. తూలకుండా దిగాలి మరి. ఇప్పుడు కాలవ నీళ్లు కలకల వినపడుతుంది. ఒళ్లంతా బంగారం చేసుకుని పరుగులు పెట్టే నీళ్లు, గట్లకు తన్ని ఒరుసుకుంటున్న నీళ్లు, ఎన్ని నీళ్లు, ఎక్కడికి పరుగులు, నురగలు, చెట్లపై చేరుతున్న పక్షుల కలకలలు. ఈ కాలవగట్టు దారి మా ఊరు చేరుస్తుంది. ఎక్కడా వంకర్లేని కాలువ, అటూ ఇటూ చెట్ల తలలు కలిసిపోతున్నట్లు నీటిపైకి కొమ్మలు. ఆ మధ్యలో నుంచి దూరంగా చూడండి, తెరచాప నిండా గాలి నింపుకొని వెనకనే పొద్దు వెలుగు దాచుకుని బద్ధకంగా వయ్యారంగా కదులుతూ ఉంది. దగ్గరయ్యే కొద్దీ పక్షుల కిలకిలతో పాటు ఏదో పాట కూడా వినపడుతుంది. మెల్లగా మెల్లమెల్లగా మనల్ని దాటి వెళ్ళిపోతుంది. పడవ కదలికతో అలలు ఒడ్డుకు తగులుతాయి. జవరాలి కాలి అందలు మ్రోగినట్లు. అంతలోనే ఊరు దగ్గరవుతుంది. సాయంత్రం పొగ కాలవ నీటి మీద వేలాడుతూ ఉంటుంది. ఊళ్ళో అన్ని పొయ్యిలు పిడకలతో అంటుకుని ఉంటాయి. ఇక్కడే కాలవగట్టు దిగి ఊరి దారి పట్టాలి. మెత్తటి ఇసుక, చవిటి ఇసుక. ఇళ్లకెళ్లుతున్న ఎడ్లబళ్ల చక్రాలు మెత్తగా ఇసుకలు.
Sample complete. Ready to continue?